మెంతాకు పప్పు ఎలా చేయాలంటే ఒక బాండి పెట్టుకొని నూనె వేసి ఆవాలు, జీలకర్ర, చిన్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించాలి. కాస్త మగ్గాక మనం పసుపు వేసుకోవాలి. కాస్త పసుపు వేసుకొని బాగా మగ్గించాలి. దీంట్లో ఇంగువ ఉంటే మరి చాలా బాగుంటుంది పప్పు కాబట్టి నేను ఒక్క రవ్వ ఇంగ వేస్తున్నా. మీకు ఇష్టం లేకుండా ఉంటే దాన్ని వదిలేయచ్చు. మగ్గాక ఇప్పుడు మనము టమోటా వేసుకోవాలన్నమాట. కాస్త మగ్ టమోటాలు మగ్గుతూ ఉంది అనగా మనం కరివేపాకు వేసుకోవాలి. కలబెట్టేసి మనము మెంతాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, అది మనం ఇందులోకి వేసుకోవాలి. వేసి బాగా మగ్గించాలి. చూడండి ఫ్రెండ్స్, ఆకు మగ్గింది కదా. ముందుగానే మనం పప్పు ఉడికిచ్చి పెట్టుకున్నాము, ఇందులోకి వేసుకోవాలి. నాకు ఆకు కొద్దిగానే ఉంది ఫ్రెండ్స్, మా తోటలో కొద్దిగానే కాసింది మెంతాకు, అందువల్ల నేను కొద్దిగా వేసాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువగాను వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మగ్గింది. ఇప్పుడు మనము ఉడికిచ్చి పెట్టుకున్న పప్పు ఇందులోకి వేసేస్తున్నాం. నేను పెద్ద టమాటో వేసుకున్నాను కాబట్టి పులుపు సరిపోతుంది. కావాలి అనేవాళ్ళు పులుపు ఎక్కువ తినేవాళ్ళు పులుపు వేసుకోవచ్చు. నేను ఒక రవ్వ పులుపే తక్కువ తిన్ తింటాం కాబట్టి మా ఇంట్లో, అందువల్ల నేను తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు ఉడికేద ఉడకపెట్టేటప్పుడే ఉప్పు వేసేసాను. ఇప్పుడు ఒక్క పొంగు ఉడికాక చూసి మనము కావాలంటే ఉప్పు కారం వేసుకోవచ్చు. అంతే, మన మెంతాకు పప్పు రెడీ. చూడండి ఫ్రెండ్స్, మెంతాకు పప్పు రెడీ. వేడి వేడి సంగటిలో బాగుంటుంది. బట్ ఈరోజు నేను సంగటి చేయలేదు, చపాతీకైనా బాగుంటుంది. నేను ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మన మెంతాకు పప్పు రెడీ. వేడి వేడిగా మెంతాకు పప్పు రెడీ.